నా పేరు పి రజిత మాది ముత్యాల వారిపల్లి తనకల్లు మండలం మా అన్న అజయ్ దేవ నేను వాళ్ళ సిస్టర్ని మాట్లాడుతున్నాను మొన్న ఏదో జగన్ బర్త్డే అని కేక్ కట్ చేసుకుంటుంటే ఏదో మా అన్న కుర్రతనంగా వచ్చి కేక్ తినడానికే వచ్చారు తప్ప మా అన్న వైఎస్ఆర్ పార్టీ కానే కాదు వాళ్ళంతా ఏదో మనసులో పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా చేశారు అవన్నీ పాతకక్షలన్నీ పెట్టుకొని అసలు మా అన్న ఆమెను తన్నలేదు కింద పడేయలేదు అసలు కట్టితోనూ కొట్టలేదు జస్ట్ వాడిని కొట్టేలకు ఆమె వాడు ఊరికే పో అక్కడ నువ్వు ప్రెగ్నెంట్ వే అనే ఉద్దేశంతో ఊరికే ఊరికే అంతే వాళ్ళు ఏదేదో సృష్టించి అన్నీ ఇది చేస్తున్నారు సార్ ఊరికే మన్న అసలు అసలు వైఎస్ఆర్ పార్టీనే కాదు అసలు పక్కా జనసేన మన డేటా కూడా ఇప్పించుకున్నాడు ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లోనూ మన్న జనసేన ఫొటోసే పెట్టినాడు కానీ పక్క పవన్ కళ్యాణ్ గారు ఫ్యానే సార్ అతను ఓటు కూడా అతనికేస్తాడు మేము ఎంత చెప్పినా ఇంట్లో వాళ్ళ మాట అసలుకే విన్నాడు కానీ వాళ్ళు అట్లా సృష్టించి మా అన్నని ఇది చేస్తున్నారు సార్ అసలు పెళ్లిగానే బిడ్డ హంగామా చేస్తున్నారు సార్ వాళ్ళంతా మీడియా వాళ్ళంతా కొంచెం ఇచ్చేస్తున్నారు సార్ మా అన్న పిఎస్ పిక్ అని చేతి మీద కూడా వేయించుకున్నాడు సార్ అట్లే న్యూస్కి ఇచ్చిన లైవ్లో చూపించిన అమర్ అన్న కూడా మా అన్నకు తెలుసు అజయ్ అనే అన్న వాళ్ళిద్దరికీ పదిహేను పదిహేను నుంచి పరిచయం ఉంది పక్క జనసేన పార్టీ అని కూడా తెలుసు ఆయన అమర్ అనే అతను ఎంపీటీసీగా పనిచేస్తున్నాడు ఆయన కూడా న్యూస్లో చెప్పిన విధానంగా అంత నిజమే ఉంది ఆయన చెప్పినది ఇదిగా ఉంది కానీ వాళ్ళు చెప్పినది అసలు నిజమే కానే కాదు సార్ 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 అమర్ రానంటాడు సార్ పక్క నేను జనసేన నాకు పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి నేను అసలు వదిలి రానే రానంటాడు సార్ మా నాన్న కేక్ వస్తాను అంటే ఏదో వచ్చి మా అన్న ఏదో కేక్ కటింగ్ మాత్రమే వచ్చాడు కానీ వాళ్ళు ఫస్ట్ మేము వైఎస్ఆర్ పార్టీ అని మా ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి ఎందుకు వస్తున్నవరా అంజన్గా నీకేమో ఉందిరా అని అనడంతో సార్ అందుకని మా అన్న ఎందుకు ఇలా అన్నారు అనే ఇదితో పోయెళ్ళుకో సార్ మమ్మల్ని కొట్టేకొచ్చినాడు సార్ అనితను సంధ్యారాణి కొట్టేకొచ్చ మమ్మల్ని కొట్టేళ్ళు మేము బొమ్మను ఆపేయం తప్పితే వాళ్ళు మళ్ళీ మేము కొట్టలేదు అసలు మా అన్న కింద తనలేదు దెబ్బలేదు పడేయలేదు సార్ కానీ వాళ్ళన్ని సృష్టించుకొని అన్నీ ఇలా చెప్తున్నారు సార్ మా అన్న పక్క జనసేన పార్టీ సార్ అసలు కేక్ కోసం వచ్చా తప్పితే అతనికి ఈ పార్టీకి ఏ సంబంధం లేదు సార్ పక్క జనసేన పార్టీ సార్ మా అన్న సంధ్యారాణి అనిత సార్ ఫస్ట్ సంధ్యారాణి అనిత నన్ను కొట్టేళ్ళు ఒకసారి గొడవ జరుగుతా అంటే ఏదో ఆపుతా అంటే నన్ను ఒకసారి నన్ను కొట్టారనే ఉద్దేశంతో మా అన్న అక్కడికి వచ్చాడే తప్ప లేకంటే మా అన్న పార్టీలో లేనే లేడు సార్ అసలు వైసీపీలో లేడు సార్ పక్కా జనసేననే సార్ మా అన్న